కన్నమ్మా, ఇవాళ నైట్ స్టోరీ ఏం చెప్తాడు తాతకి?
మంచి స్టోరీ.
మంచి స్టోరీయా? ఏం స్టోరీరా?
చెప్పనా?
కన్నయ్య, ఏం మంచి స్టోరీరా చెప్పు తల్లి.
వీడి గురించి.
ఎవరు వాడు? పేరేంటి?
టింకు.
టింకు గాడి గురించి అయ్యా? చెప్పు కన్నయ్య.
టింకు ఇందాక నేను నిన్ను పాలు తాగుతుంటే నన్ను పడేశాడు.
అవునయ్యా?
అందుకని దెబ్బ తగిలింది తాత.
అయ్యో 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 కన్నా, మరి ఎట్లమ్మా, ఎట్లా దెబ్బ తగిలితే ఎట్లా తగ్గింది మరి తర్వాత?
అమ్మ మందు రాస్తే తగ్గింది.
ఓయమ్మ, నా బంగారమే, నా బంగారమే. టింకుగాడు మరి ఏం చేశారు? టింకుగాడిని తర్వాత ఏం చేశారు? టింకుగాడికి ఏం చెప్పారు మరి?
బుద్ధి చెప్పా.
బుడ్డి చెప్పా అమ్మా. అది చెప్తే ఏమైంది?
హ్యాపీగా నన్ను పడేయలేదు.
అప్పుడు పడేయలేదమ్మా. బుడ్డి అంటే బుద్ధి ఆ తల్లి? బుద్ధి చెప్పా అమ్మా. ఓ నా బంగారమే, నా తల్లిగాడే. ఏమైంది మరి వాళ్ళంతా?
అందుకని స్టోరీ చెప్పా తాత.
అందుకని స్టోరీ చెప్పా అమ్మా, నా బంగారమే. ఇవాళ ఏంటి సాడ్గా ఉన్నావు? లేచిన తర్వాత పొద్దున్నే లేచి ఏడ్చావు ఎర్లీ మార్నింగ్, ఎందుకని కన్నయ్య ఇవాళ ఏంటో ఒక రకంగా ఉన్నాడు?
నాన్న
అమ్మా అమ్మా
నాన్న వద్దని చెప్పాను తాత.
అమ్మా నాన్న
వద్దని చెప్పా.
ఓహో, నాన్న నాకు వద్దు అని చెప్పావమ్మా. అయితే ఏమైంది?
అమ్మ తిట్టింది, అందుకే బాధగా ఉన్నా.
అవునా తల్లి? నాన్న నువ్వు నాకు వద్దు అన్నావా? అంటే అమ్మేమో తిట్టిందమ్మా, అందుకని బాధగున్నావా? మరేంటి ఎర్లీ మార్నింగ్ నన్ను పెద్దగా తాత తాత అని పిలిచినట్టుంది, నేను నిద్రలోంచి లేచి వచ్చాను. ఎవరు పిలిచారు నన్ను?
నేనే.
ఎందుకయ్యా?
నాన్న వద్దంటే తిట్టింది.
అమ్మా
నాన్న వద్దంటే అమ్మ తిట్టిందని.
నాన్న వద్దు అంటే అమ్మ తిట్టిందమ్మా. నా బంగారమే. మరి సారీ చెప్పపోయావా కన్నయ్య?
మర్చిపోయా.
మర్చిపోయా అమ్మా. నా తల్లిగాడే. మరి నేను స్టోరీ చెప్తే కానీ రారా అంటే నేను చెప్పను తాత ఇవాళ అన్నావు, నాకు పని ఉంది తాత అన్నావు. ఏం పని?
బోర్డు క్లీన్ చేసుకోవాలి.
అమ్మా
బోర్డు క్లీన్
ఏం బోర్డు రా? ఏం బోర్డు కన్నయ్య?
నా బోర్డు.
నీ బోర్డు అమ్మా, బ్లాక్ బోర్డా? Okay okay okay. మరి ఏం చేతులు ఏంటి ఎర్ర ఎర్రగా ఉన్నాయి ఇవాళ?
గోరింటాకు పెట్టుకున్నా.
ఎవరు పెట్టారు కన్నయ్య?
నాయనమ్మ.
నాయనమ్మ పెట్టిందమ్మా. ఏ చూపి, చేతులు చూపి ఒకసారి. ఓ నా బంగారు, ఇంకో చేతి చూపి. ఓ నాయమ్మే. ఇంకా తినటానికి ఏం చేసి పెట్టింది నాయనమ్మ ఇవాళ?
గుంట పునుగులు.
గుంట పునుగులు అమ్మ. మరి పొద్దున పునుగులు గుంట ఇవా నాయనమ్మ అని అడిగావంట?
పునుగులు
పునుగులు గుంట వేయమని అడిగావా? సోది నా కొడుకా. నాయమ్మ. ఇంకేంటి ఇవాళ సంగతులు ఏంటి? స్కూల్లో ఏం
కాలు కోరింటాకు చూపిన.
అమ్మా?
కాలు కోరింటాకు.
కోరింత బాగుంది, కాలిది కూడా బాగుంది. కానీ స్కూల్లో ఏం చెప్పారు కన్నా ఇవాళ?
Sleeping line.
అమ్మా?
Sleeping line, slanting line చెప్పారు.
ఇంకేం చెప్పారు?
ఇట్లా ఇట్లా లైన్ వేశారు.
ఏమన్నా రైమ్స్ కానీ పాటలు కానీ ఏమన్నా చెప్పారా?
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open ఏమో
ఓ నా బంగారమే నా కన్నయ్య.
Baa baa black sheep, yes sir yes sir, three back fell, one for the master, one for little boy.
ఓ నా కన్నయ్యే. ఇంకా జనగణమన నేర్పారా కన్నయ్య?
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ ఢిల్లీ గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల రంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ జాగే జానే, తవ శుభ ఆశిష మాగే. అది.
గాహే తవ జయ గాథ, జనగణ మన మంగళదాయక జయ హే,
భారత భాగ్య విధాత,
జయ హే జయ హే జయ హే జయ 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 హే
జయ హే. అది నేర్పించారు.
నేర్పించారమ్మ. చాలా బాగా చెప్పావు కన్నయ్య. నాకు కూడా నేను కొన్ని దగ్గర మర్చిపోతారా. బాగా చెప్పావు కన్నా, చాలా బాగా చెప్పావు, చాలా ముద్దుగా చెప్పావు కన్నా. ఇంకేమొచ్చురా నీకు?
అంత వచ్చు.
అంతే వచ్చమ్మా.
చుక్కు చుక్కు రైలు వెళ్తుంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి, లడ్డు మిఠాయి తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా.
ఓ నా బంగారమే నా తల్లిగాడే ఓయమ్మో.
చందమామ రావే, జాబిల్లి రావే, చెప్పు.
మర్చిపోయాడురా. కొండెక్కిరావే.
కోటి పూలు తావే. పాలు పెరుగు తావే.
మా పాపాయికి ఇచ్చిపోవే.
మా బాబాయ్.
గుడ్ తల్లి, చాలా బాగా చెప్పావురా. Thank you కన్నా. Good night.
Good night.
శుభాతి. శుభాతి ఎట్లా చెప్పాలమ్మా? శుభాతి తర్వాత ముద్దు ముద్దు కన్నయ్య. Good good, thank you Kannayya, thank you.
ఇదిగో.